అందరికీ నమస్కారం. పర్చూర్ పొలికే కాదు, ఉమ్మడి గుంటూరు జిల్లా నలుమూలల నుండి ప్రభంజనంలో దూసుకువచ్చిన పసుపు సైనికులకు వందనం. అవినీతికి చరమగీతం పాడి అభివృద్ధి కోసం పాటుపడుతున్న chandrababu naidu గారికి నేనున్నానంటూ మహిళలు మద్దతు ఇస్తున్నందుకు మీ అందరికీ అభినందనం. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం అనే సముద్రంలో యువగళం రా కదలిరా అని సుడులు తిరుగుతుంది. ఈ సైకిల్ సునామీని ఆపడానికి ఎవరి వల్ల కాదు. మీ ఉత్సాహం చూస్తుంటే ఇప్పుడు ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు పసుపు జెండా ఎగురుతుందని కూడా నేను గట్టిగా చెప్తున్నాను. ఇక ఈ పరుచూరులో శంఖారావం పూరిస్తున్నందుకు తాడేపల్లిలో పునాదులు షేక్ అవుతున్నాయి. ఇది గుంటూరు కారం అని చెప్పండి, ఘాటెక్కుద్దని చెప్పండి. రుచి చూపించామా? పిచ్చి వాగుడు వాగుతున్న వైసీపీ మంత్రులకి నాయకులకి నవరంధ్రాల నుంచి కారొద్దని చెప్పండి. ఇప్పుడు రాష్ట్రానికి chandrababu naidu గారు ఎంత అవసరమో మీ అందరికీ తెలుసు. అదే మాదిరిగా మీకు ఏలూరు సాంబశివరావు గారు అంతే అవసరం. ఏలూరు సాంబశివరావు గారంటే యువకుడు సైలెంట్ గా ఉంటాడు అనుకుంటారేమో, కానీ లోపలున్నంత వైలెంట్ మాస్. మరి ఆయన్ని నేను ఇప్పుడు అంటాను, పరుచూరు కా సలార్, పరుచూరు కా సలార్ సాంబశివన్న. మీ అందరూ ఆయనకి మద్దతు ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇక బటన్ రెడ్డికి మిగిలింది ఎన్ని రోజులు? 50 రోజులు మాత్రమే. ఇక సొంత చెల్లె అంటుంది 2024లో bye bye Jagan, bye bye Jagan అంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, మీ ఇంట్లో ఫ్యాన్ వేస్తే కరెంటు బిల్లు మోగుతుందా? లేదు. మీరు ఫ్యాన్ ఓటేస్తే కరెంటు మోత మోగొద్ది 9 సార్లు అని కూడా నేను గట్టిగా చెప్తున్నాను. మీ ఇంటికి శోభనిచ్చేది పసుపు కుంకుమ, కానీ ఈ రాష్ట్రానికి శోభనిచ్చేది పసుపు జెండా.
అదే మన ఎజెండా. పేదల సంక్షేమాన్ని కొరకు ఎన్టీఆర్ గారు పక్కా ఇళ్ళు, జనతా వస్త్రాలు, కిలో బియ్యం 2 రూపాయలకే ఇచ్చారు. కానీ chandrababu naidu గారు IT రంగాన్ని పరిచయం చేసి ఆంధ్ర ప్రజల ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన విజనరీ chandrababu naidu గారు. chandrababu naidu గారు విజనరీ అయితే జగన్ ప్రిజనరీ. అందుకే అంటారు లక్షల కొద్ది ఉద్యోగాలు chandrababu naidu గారు ఇస్తే మరి యువతకి ఏమిచ్చాడయ్యా జగన్? గంజా ఇచ్చాడు, వాలంటీర్లకి 5,000 రూపాయలు ఇచ్చాడు. మరి chandrababu naidu గారు పోలవరం అయితే జగన్ పిల్ల కాలువ. కనుక మీ అందరూ కూడా గట్టిగా ఒక్కసారి ఆలోచించండి. ఈ నియంతృత్వ పార్టీ ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో అది ఒక వైసీపీ పార్టీ. ఆ నియంతే జగన్ రెడ్డి అని కూడా నేను చెప్తున్నాను. లిబియాలో కర్నల్ గద్దాఫీ ఎలా ఉన్నాడో, జర్మనీలో హిట్లర్ ఎలా పాలించాడో, నార్త్ కొరియాలో కిమ్ ఎలా పాలించాడో, ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ నియంత జగన్ రెడ్డి పాలిస్తున్నాడు. రేపు రానున్న రోజుల్లో chandrababu naidu గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఈ జోడి విన్ విన్ కాంబినేషన్. రేపు మీరు ఏ విధంగా ప్రజావేదికని కూలగొట్టారో అదే మాదిరిగా ఈ రోజు పసుపు సైన్యం మీ తాడేపల్లి ప్యాలెస్ ని బద్దలు కొట్టే రోజు దగ్గరకు వస్తుందని కూడా నేను ఈరోజు చెప్తున్నాను. ఇక అధికార పార్టీలో ఉన్న ఎంపీలు ఎమ్మెల్యేలకి లేని గౌరవం ఎక్కడన్నా ఉంది అంటే ఆ పార్టీనే వైసీపీ పార్టీ. అందుకే అంటారు, ఒక ఎంపీని కొట్టించారు, మాకేమో నోటీసులు ఇస్తారు. నేను సంవత్సరంన్నర అధికారం వదులుకొని నేను మీ ముందుకు వచ్చాను, మీకు మద్దతు ఇచ్చాను. కనుక మీ అందరూ రానున్న రోజులో శ్రీదేవక్కని గుర్తుపెట్టుకుంటారని కూడా నేను గట్టిగా నమ్ముతున్నాను. ఈ రోజు మీకు నేను ప్రజల తరపు నుంచి చెప్తున్నాను, అయ్యా నువ్వు మాకు నోటీసులు ఇచ్చావేమో కానీ ఈ ప్రజలు మీకు ఎప్పుడో నోటీసులు ఇచ్చారు. మీ కుర్చీ మడత పెట్టి మీరు చొక్కాలు మడత పెట్టడం కాదు, ఇక్కడ బాపట్ల పార్లమెంట్ ప్రజలు దగ్గరలో ఉన్న బంగాళాఖాతంలో మీ కుర్చీ మడత పెట్టి అక్కడ చేస్తారు అని కూడా ఈరోజు నేను గట్టిగా నమ్ముతున్నాను.
కనుక దళితులకు మీరు ఏం చేసింది ఏమీ లేదు. 27 సంక్షేమ పథకాలు రద్దు చేశారు, సప్లాన్ నిధులు డైవర్ట్ చేశారు, బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వలేదు, ఒక డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగితే చంపారు, ఒక చీరాల కిరణ్, నేను కూడా వచ్చాను వాళ్ళ ఇంటికి, మాస్క్ పెట్టుకోలేదని చంపారు. ఇక ఒక డాక్టర్ చిన్న, ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం. మీరు దళితుల్ని ఆల్మోస్ట్ ఈ 5 సంవత్సరాల్లో 6000 పైన కూడా దాడులు చేయించారు. కనుక దళితులు ఎవరైనా ఇక్కడ ఉంటే మీరు మాత్రం మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ ఈ ఫ్యాన్ని రెక్కలు విరగొట్టాలని కూడా నేను గట్టిగా పిలిపిస్తున్నాను. యథా రాజా తథా ప్రజ అంటారు. ఒక సైకో పరిపాలిస్తే అందరూ సైకోలే అవుతారు. ఈ పిల్ల సైకోలు ఊరికొకళ్ళు బయలుదేరి మీ అందరినీ కూడా ఎంతో కష్టపెట్టి మీ మీద దాడులు చేస్తున్నారు. రానున్న రోజుల్లో లోకేష్ బాబు గారి చేతిలో రెడ్ డైరీ ఉంది. మీ ప్రభుత్వానికి నూకలు కూడా చెల్లుతాయని నేను చెప్తున్నాను. ఈ రోజు మీరు చెప్తున్నారు సిద్ధం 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 అని. దేనికి సిద్ధం? మళ్ళా మాట తప్పడానికి, మడమ తిప్పడానికా, లేక ప్రత్యేక హోదా తాకట్టు పెట్టడానికా, amaravati ని పోలవరంని కుళ్ళబరచడానికా, లేకపోతే boom boom president medal special status ఇలాంటివన్నీ తెచ్చి యువతను నిర్వీర్యం చేయడానికా, లేక సొంత కుటుంబ సభ్యులతో పాటు ప్రతి ఒక్క మహిళల మీద పోస్టింగ్స్ వేయడానికా?